మాకు ఇంకొక పనోడు ఉన్నాడు. నిన్న నేను ఒక వీడియో చూసా, కారుమూరి నాగేశ్వరరావు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏరిపప్ప అంటే బుజ్జి నాన్న బుజ్జి కన్నా లాంటి డైలాగులు చెప్పుకొచ్చాడు కదా. ఏమని మాట్లాడతాడంటే, మేము అధికారంలోకి వస్తే గుంటూరుకి అవతలంట, అంటే గుంటూరు అవతల నుంచి అంట అందరినీ నరికేస్తారంట, గుంటూరు ఇటు సైడ్ అంట అందరినీ కూడా ఇళ్లలోంచి బయటికి తీసుకొచ్చి కొడతారంట. ఆయన మాట్లాడే మాటలు ఒకసారి అవి కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇగో
ఇది మొన్ననే నేను మొన్న పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారు మా మీద కక్ష చూపించకండి, రేపు పొద్దున్న మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపు పొద్దున్న మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి మానేస్తారు.
నరికేద్దరికైనా నరికేద్దరికైనా మీకోసం కాసు కూర్చుంటారు రండ్రా బాబు నరికేద్దరికైనా ఇక్కడ అని చెప్పేసి తెరిచి కూర్చుంటారు కదా. కుక్కను కొట్టినట్టు కొడతారు అవకాశం దొరికితే కనుక. ఒకవేళ ఆ స్టేజీకి వెళ్తే కనుక ఎవరో ఊరుకోరు, బాగా గుర్తుపెట్టుకో. మనం ఏదో నాలుగు డైలాగులు కొట్టేస్తున్నామనో, నాలుగు సినిమా డైలాగులు కొట్టేస్తానో, పంచ్ డైలాగులు కొట్టేస్తానో మనం తోపు తురుముకాలని అనుకోవద్దు. ఇటు గుంటూరు అవతల నుంచి నరికేస్తావా? గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి బయటికి లాక్కొచ్చి కొట్టేస్తారు మీరు. మీరు అంత పెద్ద పోటుగాళ్ళ, అంత పెద్ద మగవాళ్ళ అంటే మిగిలినోడికి ఎవరికి చేత కదా. పైగా ఏదో ఒక డైలాగ్ కొట్టుకొచ్చాడండి, మా ఇల్లు మీకెంత దూరమో మీ ఇల్లు కూడా మాకు అంతే దూరం అని డైలాగ్ కొట్టుకొచ్చాడు. మరి ఇప్పుడు నువ్వు చెప్పావు కదా ఒక డైలాగ్, ఆ ఆప్షను అందరికీ ఉంటుందిగా, నీ ఒకటికే కాదుగా, ఉండదా? అలాగే అందరూ అనుకుంటే ఏంటి పరిస్థితి? ఎందుకు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలను అడుగుతున్నా? పైగా మన వల్ల ఏంటికి వాసన తెగదు కదా, మన వల్ల తెల్లింటికి తెగదు. ఊరికే అప్పబాయకోలు ఈ డైలాగులు స్టేజీలు ఎక్కేసి 10 మందిని చూస్తే రెచ్చిపోయి ఒళ్ళు మర్చిపోయి నేను అన్నే హత్తాను ఈయన్నే హత్తానంటే అయ్య బాబు కాలు కాలు చెయ్యికి చెయ్యి మక్కి మక్కి తిప్పేసి పక్కన కూర్చోపెట్టేస్తారు. అసలు అందులో ఎలాంటి సందేహం లేదు. మనం రాజకీయం చేసినంత వరకు రాజకీయం చేయొచ్చు, కానీ మేము వ్యక్తిగత దాడులు చేస్తామంటే కనుక నిన్ను మించినోడు కూడా ఉండొచ్చు, ఉండడా? అంటే మీరే మొగోళ్ళ? రాష్ట్రంలో మిమ్మల్ని మించిన మొగోళ్ళు ఎవడో లేనట్టు మాట్లాడితే నాకు అర్థం కావట్లా. ట్రై చేయి ఒకసారి వెళ్ళి, ఈ గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చేస్తా ఉన్నారు కదా, వెళ్ళి ట్రై చేయి. నీ కాలు కాలు చేయి చేయి తిప్పిపోతే నన్ను అడుగు. నువ్వు వెళ్తావా అంటే ఈ పనోడు వెళ్ళడా. ఏమండి, ఈ పనోడు వెళ్ళడు. ఎవరిని రెచ్చగొట్టేది? కార్యకర్తలు. మళ్ళీ మళ్ళీ బలి అయిపోయేది ఎవరు అంటే మళ్ళీ కార్యకర్తలే. సో ఈ ఆప్షను అందరికీ ఉంటుంది, మీకే కాదు. అనుకుంటే కనుక ఏ మిమ్మల్ని కొట్టరా ఇప్పుడు? మేమంటాం అలాగే బాగుంటుందా? మేము కూడా అనేస్తామండి, మిమ్మల్ని ఇంట్లోంచి బయట తీసుకొచ్చి లాక్కొచ్చి కొట్టేస్తాము, అటు పక్కన చేసేస్తామని చెప్పేసి అని. అవుద్దా? ఎలా చూస్తారు మనం జనాలు? వీళ్ళకి బాగా కొవ్వెక్కిపోయిందిరా బాబు, అధికారంలో ఉన్నారు కానీ నెక్స్ట్ టైం తర్వాత చూద్దాంలే అనుకుంటారు. సో మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే నెక్స్ట్ టైం 11 కూడా రావు, గుర్తుపెట్టుకో బాగా. ఆ 11 కూడా మీకు రావు. తర్వాత సంగతి, ఇంట్లోంచి బయట లాక్కొచ్చి కొట్టేయడం, తర్వాత నరికేయడం అనేది తర్వాత సంగతి. ముందు మీకు వచ్చి ఉన్న 11ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీరు మరీ చాలా ఓవర్గా ఊహించేసుకుంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఊహించుకున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అలా ఊహించుకొని ఇష్టానుసారంగా మీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. ఒక రకంగా మాట్లాడాల. ఏమైంది ఆఖరికి? ఏమైంది అయ్యా? 175కి 175 కాస్త 11కి వచ్చినాయి. సో 11కి వచ్చినప్పుడు మనకు లోపం ఎక్కడ ఉంది, ఎందువల్ల మనకు 11 వచ్చినాయి అనేది కాస్త సమీక్ష చేసుకొని మన నాయకులతో మాట్లాడుకొని మనం చేసిన తప్పులు ఇది, మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత, అధికార ప్రతినిధుల చేత కొంతమంది ఆర్టిస్టులు తీసుకొచ్చి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని బండబూతులు తిట్టించేసాము. దాన్ని జనం ఒప్పుకోలేదు. ఫస్ట్ నెంబర్ 1 ఆ భాష మారాలి. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు, వాళ్ళని పక్కన పెట్టండి. తర్వాత వ్యక్తిగత దాడులు నెంబర్ 2, అది కూడా మీరు మామూలుగా చేయలేదు. మీరు అధికారంలో ఉన్నంతసేపు కూడా దాంట్లో కూడా సిద్ధహస్తులే. జనం ఏది కూడా యాక్సెప్ట్ చేయలేదు కదా. మళ్ళీ ఒప్పుకుంటారో, మళ్ళీ మనం ఏది మాట్లాడినా చెల్లుద్దని చెప్పేసి నేను ఎలా అనుకుంటున్నావు నువ్వు? జనం వాటిని యాక్సెప్ట్ చేయరండి. నేను నరికేస్తాను చంపేస్తానంటే ఎవడు ఊరుకోడు. వీడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే, ప్రతిపక్షం కూడా లేదనుకోండి, మీకు చెప్తున్నా ఉదాహరణకి. మీరు అధికారంలో లేనప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే, వీడు అధికారంలోకి వస్తే భూమి మీద నిలబడ్డావు, వీళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి కదా. సో మీరు ఎలా మాట్లాడమే మాకు కావాలి. కాకపోతే ఏంటంటే రెచ్చగొట్టేసి కార్యకర్తల జీవితాలు నాశనం చేసేద్దు. నీకు ఏదైనా ఓపుకుంటే నువ్వే వెళ్ళు, ఒక కర్రో ఒక కత్తో పట్టుకొని నువ్వు ఏమన్నా లాక్కొచ్చి కొట్టేస్తావో ఏమన్నా వేసేస్తావో వెళ్ళు, నీ దమ్ముంటే నువ్వు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీ ఎంత పెద్ద మొగుడు మేము చూస్తాంగా. మళ్ళీ 4 అడుగులు ఎత్తే మళ్ళీ మనకు ఏ ఆటోనో ఏ కారో మళ్ళీ రావాలి. పట్టుమని ఒక 4 అడుగులు మనం స్వతహాగా వేయలేంగా. ఒక 100 మీటర్లు 200 మీటర్లు అంతవరకే మన పరిధి. అంతకు మించి నడవాలంటే కారు ఏది, మోటార్ సైకిల్ ఏది, ఆటో ఏది, మన బతుకు అంతేగా. అంతేనా? లేదు నువ్వు పొడవు 10 కిలోమీటర్లు ఏకదాటిగా పరిగెట్టేస్తావా? ఏదో అరవింద సమేత సినిమాలోని ఆ ఎన్టీఆర్ పరిగెడతారు కదా, అలాగేమైనా పరిగెడతావు కత్తించుకొని? లేదు కదా. మన పర్సనాలిటీకి మన అవతారానికి మనకి 4 అడుగులు ఎక్కువ. పట్టుమని మన 4 అడుగులు అటు ఇటు వేయలేం. గబుకున ఏ కుక్క అన్నా సరే మన పైన దాడి చేస్తానికి వస్తుందంటే ఆ కుక్కలు లొంగిపోవాలి తప్పితే మనం పరిగెట్టి మనల్ని కాపాడుకోలేం. కాపాడుకోగలుగుతామా? ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు దారంట, నీ పైన ఏదో ఒకటి ఏదో కుక్క నీ పైన దాడి చేయాలనుకుంది, నువ్వు ఆ కుక్కకి సరెండర్ అయిపోతావు కానీ నువ్వు పరిగెట్టి నిన్ను కాపాడుకోలేవు కదా. అలాంటిది నువ్వు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే నేను ఎరగదీసేస్తాను పొడిచేస్తానని చెప్పేసి అని అసలు దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా.
మరీ జనాలు అంత పిచ్చోళ్ళు కాదు, మరీ అంత మెట్టతనం పనిచేయదు. మీరు అంత పెద్ద మగోళ్ళు కాదు, అంత పెద్ద హీరోలు కాదు. ఇదే ఆప్షన్ అందరికీ ఉంటుంది, గుర్తుపెట్టుకో బాగా. చేయాలనుకుంటే ఎవడన్నా చేయగలుగుతాడేమో నేను చెప్తున్నా ఉదాహరణకి, కానీ కావాల్సింది అది కాదు కదా, రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి. సో పాలసీల గురించి మాట్లాడండి. మీ కార్యకర్తలు సుధపూసలు ఏమీ కాదు. ఇప్పుడు అందరినీ ఏం అరెస్ట్ చేయట్లా, వైసీపీ కార్యకర్తలు అందరిపైన కేసులు పెట్టట్లేదుగా. ఎవడైతే రాలిపోయి పేలిపోయి తూలిపోయాడో, అమ్మలేకల బూతులు తిట్టి ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళపైనే కేసులు పెట్టారు కదా. అలా మాట్లాడితే ఎవడు ఊరుకోడు. లేదంటే నువ్వు వెళ్ళిపో, కార్యకర్తలు రెచ్చగొట్టు మాకు. నీకు ఏదైనా ఒప్పుకుంటే నువ్వు వెళ్ళు, ఒక కర్రో కత్తో ఇచ్చుకుని వెళ్తే ఆ తర్వాత సంగతి తర్వాత నువ్వు కొట్టేస్తావా, లేదంటే నిన్నే కొట్టేస్తారా, నీ రూపురేఖలు మారిపోతాయా, అవతల వ్యక్తి రూపురేఖలు మారిపోతాయా? గుంటూరు యువతలు అయితే రూపురేఖలు మారుతాయి, గుంటూరు అవతలైతే నువ్వు నరికేస్తారని చెప్పేసి అన్నావు కదా. ఒకవేళ నిన్నే ఎవడైనా వేసేస్తే సరే, అది కూడా ఆలోచించాలి కదండి. మనం నరికేద్దామంటే కాదు కదా. ఒకవేళ మనల్ని వేసేస్తే ఎవడన్నా తర్వాత పరిస్థితి ఏంటి? ఓ జనాన్ని చూసి ఇలాంటి మాటలు మాట్లాడమంటే మేము 100 మాటలు మాట్లాడేస్తాం. 10 మంది 10 కేకలే కానీ ఇంక పొంగిపోయి మై బాబు ఇంతమంది కేకలేస్తున్నారంటే మనం అంత పెద్ద మొగోళ్ళు లేడేమో ఇంకా అని చెప్పేసి అని మనం మాట్లాడేయకూడదు. ఆ జనాలు ఒప్పుకోరు అది. నిన్న అటు నుంచి చూసావా సోషల్ మీడియాలో అమ్మలెక్కలు బూతులు తిడుతున్నారు నిన్ను. మంత్రిగా చేసే నువ్వు ఒక ప్రజానాయకుడు, పైగానా ప్రజాప్రతినిధి, మళ్ళీని ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడం నిజంగా మా దౌర్భాగ్యం అనుకోవాలి. ప్రజా సమస్యలు వదిలేసారు, పక్కన పెట్టేసినట్లే. కనీసం మాట్లాడేటప్పుడైనా సరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయమాకండి. అది మీకు నష్టమే, మీ కార్యకర్తలకి నష్టమే, రాష్ట్రానికి కూడా నష్టమే. మీరు చేయలేకపోయారు, మీకు చేత కాలేదు. ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే ప్రయత్నంలో ఆయన ఉన్నారు, ఏదో చేసుకెళ్తున్నారు. దాని గురించి మాట్లాడడం మీకు నచ్చక, మీకు ఏదైనా మాట్లాడాలి, మీకు అవకాశం దొరికింది, దాని గురించి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎక్కడైనా మానుకోండి, అది మీకు మంచిది.